అందరికీ నమస్తే. ప్రస్తుతం తెలుగు యూట్యూబ్లో ఒక ఇంట్రెస్టింగ్ చర్చ జరుగుతోంది. Ragadi అనే యూట్యూబ్ ఛానల్ Vijay Deverakonda మీద వచ్చిన నెగటివ్ కామెంట్లు, ట్రోలింగ్ గురించి ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో విజయ్ మీద ఉన్న హేట్ అన్నది న్యాచురల్గా రాలేదని, కొంతమంది పర్పస్ఫుల్గా క్రియేట్ చేశారని చెప్పారు. కానీ ఆ వీడియోలో చెప్పిన విషయాలు నిజంగా ఆయన చెప్పినట్టు ఉన్నాయా, లేక ఇది Vijay Deverakonda image rebranding plan భాగమా అనే డౌట్స్ ఆడియన్స్లో న్యాచురల్గా వస్తున్నాయి. Vijay Deverakonda కెరియర్ మొదట్లోనే చాలా ఫాస్ట్గా ఎదిగాడు. చాలా తక్కువ టైంలోనే పెద్ద స్టార్గా మారిపోయాడు. రొటీన్ హీరోలతో పోలిస్తే ఆయన look, dressing style, body language, మాట్లాడే తీరు చాలా వేరుగా ఉండటంతో ఆడియన్స్కి ఆయన స్పెషల్గా అనిపించాడు. ముఖ్యంగా ArjunReddy సినిమా రిలీజ్ తర్వాత ఆయనకి యూత్లో పాపులారిటీ బాగా పెరిగింది. యువత ఆయన స్టైల్ను, బోల్డ్ యాటిట్యూడ్ను చాలా లైక్ చేసింది. కానీ అదే సమయంలో విమర్శలు కూడా మొదలయ్యాయి. విజయ్ మాట్లాడే తీరులో ఓ స్ట్రేట్ ఫార్వర్డ్ నేచర్ ఉంటుంది. ఏ విషయమైనా స్పష్టంగా, నేరుగా చెప్పే మనిషి. ఆయన టోన్ కొన్నిసార్లు కాస్త స్ట్రాంగ్గా అనిపించొచ్చు. ఇది కొంతమందికి మోటివేటింగ్గా అనిపించొచ్చు, మరికొంతమందికి ఓవర్గా అనిపించొచ్చు. కొన్ని ఇంటర్వ్యూలలో లేదా పబ్లిక్ ఈవెంట్స్లో ఇతర సెలబ్రిటీల గురించి ఇండైరెక్ట్గా కామెంట్స్ చేయటం జరిగింది. ఈ టైప్ ఆఫ్ టాక్ వల్లే కొంతమందికి ఆయనపై నెగటివ్ ఫీలింగ్ వచ్చిందని చెప్పొచ్చు. అందుకే అప్పటినుంచే కొంతమంది ఆయనపై హేట్ చేయటం స్టార్ట్ చేశారు. Ragadi వీడియోలో మొదటిగా చెప్పిన విషయం, Vijay Deverakonda మీద ఉన్న హేట్ అట్టే సహజంగా రాలేదట. అంటే ఇది ప్రజలు నిజంగా ఫీలయ్యి ఇచ్చిన స్పందన కాదు. కొంతమంది ఫ్యాన్స్ గ్రూపులు, సోషల్ మీడియా పేజీలు కావాలనే ఈ హేట్ను క్రియేట్ చేశాయంటారు. దీన్ని ఒక ప్రీ ప్లాన్ చేసిన నెగటివ్ నేరేటివ్ అంటున్నారు. కానీ అలాంటి మాటలు విన్నప్పుడు మనం ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆడియన్స్ ఎప్పుడూ ఎవరిమీదైనా ఫీలింగ్ రాకుండా నెగటివ్గా మాట్లాడరు. వాళ్లకు నిజంగా నచ్చితే పొగుడుతారు, నచ్చకపోతే విమర్శిస్తారు. ఇది ఫిలిం ఇండస్ట్రీలో చాలా కామన్ విషయం. ఒక నటుడు సినిమాల్లో ఓవర్గా నటిస్తే లేక ఇంటర్వ్యూల్లో ఏదైనా అహంకారంగా మాట్లాడితే ఆడియన్స్ వెంటనే స్పందిస్తారు. అది ఓ న్యాచురల్ రియాక్షన్. అలాంటప్పుడు ఆ స్పందనను ఈ హేట్ అనేది ప్లాన్ చేసిందే అని అనటం కొంచెం వింతగా అనిపిస్తుంది. ఇది నిజంగా జరుగుతున్న హేట్ను సమర్థించుకునే ప్రయత్నమా, లేక ఆ హేట్ ఎందుకొచ్చిందో తెలుసుకోకుండా బ్లేమ్ మొత్తం ఇతరుల మీద వేయడమా అనే డౌట్ వస్తుంది. అందుకే ఇది నిజంగా ఒక ఎనాలిసిస్ అయితే ఆడియన్స్ ఎందుకు నెగటివ్గా ఫీల్ అయ్యారో దానిమీద మాట్లాడాలి. కానీ ఇది కావాలనే హేట్ ప్లాన్ అని సింపుల్గా తేల్చినట్టు చెప్పడం, అది Vijay Deverakonda PR స్ట్రాటజీలా అనిపిస్తుంది. Vijay Deverakonda తన ఇంటర్వ్యూల్లో తరచుగా నేను మధ్యతరగతి నుంచి వచ్చాను, నా జర్నీ చాలా కష్టంగా జరిగింది అని చెప్తుంటాం. ఈ విషయాన్ని చాలామంది గౌరవంగా చూస్తారు కూడా. ఎందుకంటే అనేక మంది ప్రేక్షకులు కూడా మధ్యతరగతికే చెందినవాళ్లే. వాళ్లకు అలాంటి వ్యక్తుల జర్నీ అంటే కనెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ సమస్య మిడిల్ క్లాస్ అనటం కాదు, సమస్య అదే మాటను చాలాసార్లు రిపీట్ చేయటం, కానీ అదే సమయంలో ఆత్మవిశ్లేషణ లేకపోవడం. Vijay Deverakonda బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకోవచ్చు, ఖరీదైన కార్లు వాడవచ్చు, అది పూర్తిగా అతని చాయిసే, అందులో తప్పేం లేదు. కానీ ఒకవైపు నేను చాలా సాధారణ జీవితం నుంచి వచ్చాను అని ఎమోషనల్గా చెబుతూ, మరోవైపు అదే మాటలతో రిపీటెడ్గా పబ్లిక్ సింపతి కలిగించటానికి ప్రయత్నించటం కొంతమందికి స్క్రిప్టెడ్గా అనిపిస్తుంది. ఇంకొంతమందికి విజయ్ మాట్లాడే టోన్లో ఒక ఆరగెన్స్ కనిపిస్తుందని ఫీలవుతారు. కొన్ని సందర్భాల్లో అతను తన సక్సెస్ని నేనే చేసుకున్నా అన్నట్టు చెప్పటం, టీం, డైరెక్టర్స్ లేదా మద్దతిచ్చిన వారి ప్రస్తావన లేకుండా మాట్లాడటం చూసి కొన్ని సర్కిల్స్లో అతని మీద ఓ సెల్ఫ్ సెంటర్డ్ ఇంప్రెషన్ ఏర్పడింది. ఇదే ఇంప్రెషన్ ట్రోలింగ్కు ఒక బేస్ అవుతుంది. కాబట్టి ఇది మిడిల్ క్లాస్ వ్యక్తి బ్రాండెడ్ వాడతాడని కాకుండా తన వ్యక్తిత్వం ఎలా ప్రజెంట్ చేస్తున్నాడు అన్నేదే అసలు మ్యాటర్. విజయ్ జర్నీ నిజమైతే దాన్ని ఓవర్ హైలైట్ చేయకుండా తను వాడే పదజాలం మీద, ప్రొఫెషనల్ టోన్ మీద మరింత జాగ్రత్త వహిస్తే ఈ రకమైన నెగటివ్ స్పందనలు తగ్గిపోయేవే కావచ్చు. ట్రోలింగ్ చేయటం తప్పు అనే విషయంలో సందేహమే లేదు. కానీ ప్రతి నెగటివ్ కామెంట్ను హేట్ క్యాంపెయిన్ అని పిలవటం మాత్రం సరికాదు. Ragadi చెప్పినట్టు ప్రజలు అసూయతో ట్రోల్స్ పెడుతున్నారని అనటం ఓవర్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేక్షకుడు సినిమా చూసిన తర్వాత అభిప్రాయం చెప్పే హక్కు అతనికి ఉంది. అది పాజిటివ్ కావచ్చు, నెగటివ్ కావచ్చు. ప్రేక్షకులు ఒక్కసారిగా ప్రేమించినట్టు ఎప్పుడైనా అసంతృప్తిని వ్యక్తం చెయ్యొచ్చు. అది ఖచ్చితంగా కుట్ర కాదు. అసలు సమస్య సెలబ్రిటీగా ఉన్న విజయ్ ఈ విమర్శలని అర్థం చేసుకొని ఇంట్రోస్పెక్ట్ చేయటంలో కాకుండా బ్లేమ్ను పూర్తిగా ప్రేక్షకులపై వేయటంలో ఉంది. నిజమైన స్టార్ అనేవాడు ప్రశంసలతో పాటు విమర్శల్ని తీసుకోవాలి. ట్రోల్స్ ఎందుకు వచ్చాయి అనే ఫీల్డ్లోకి వెళ్లకుండా వాటిని పూర్తిగా తేలికగా డిస్మిస్ చేయటం వల్లే నమ్మకం తగ్గుతుంది. విమర్శలు ఎందుకు వచ్చాయి, ప్రజలు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు అనే విషయంపై లోతుగా ఆలోచించకుండా వాటిని హేట్ అంటూ పక్కన పెడితే అది నిజమైన విశ్లేషణ కాదని తెలుస్తుంది. అలాంటి అప్రూవ్ చేసిన స్క్రిప్టును చూస్తే జనాలకు ఇది ఒక పిఆర్ అంటే పబ్లిక్ రిలేషన్స్ స్టంట్లా అనిపిస్తుంది. అంటే ఇమేజ్ బాగుపరిచేందుకు తయారుచేసిన డ్రామాలా ఫీలవుతుంది.
వీడియోలో మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, విజయ్ దేవరకొండను ఓ రెబల్లా చూపించాలనే ప్రయత్నం. అంటే ఆయన ట్రెడిషనల్ హీరోల కంటే డిఫరెంట్గా, అవుట్స్పోకెన్గా, ఫియర్లెస్గా ఉన్నాడని చెప్పడం. కానీ నిజంగా ఎవరు ధైర్యవంతుడు అనిపించాలంటే కేవలం డిఫరెంట్గా ఉండటం చాలదు. జీవితంలో ఎదురయ్యే అపజయాలలో అంగీకరించగలిగే ఓపిక, తానే మాట్లాడిన మాటలు ట్రోలింగుకు కారణమైతే వాటిని ఒప్పుకునే నిజాయితీ ఉండాలి. అదే నిజమైన బలమైన వ్యక్తిత్వానికి గుర్తు. ఫ్యామిలీ స్టార్ సినిమా ఫెయిల్ అయ్యింది, కాని ఒక్క ఫెయిల్యూర్తో కెరియర్ ఆగిపోదు. Vijay Deverakonda దగ్గర మళ్లీ తిరిగి రావటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. క్లూ ఏంటంటే, ఇంట్రోస్పెక్షన్ లేకుండా బ్లేమ్ గేమ్కి పోతే ఇమేజ్ ఇంకాస్త దెబ్బతింటుంది. ట్రోల్స్ వచ్చాయి అంటే ప్రజలు అభిప్రాయం ఉందన్న సంకేతం. దాన్ని అసూయగా చూస్తే మార్పు జరగదు. ఇతర స్టార్లు చేసినట్టు తిరిగి క్రేజ్ తెచ్చుకోవాలంటే మొదటిగా బాధ్యత వహించాల్సిందే. విజయ్ విజయాలకి కాదు, అపజయాల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నాడో చూడాలని చూస్తున్నారు. ఆడియన్స్పై తప్పు వేయడం కాదు, ప్రజలను అర్థం చేసుకోవటమే రెస్పెక్ట్కి బేస్. సెల్ఫ్ మేడ్ అనిపించాలంటే మొదటిగా సెల్ఫ్ విశ్లేషణ చెయ్యాలి. Ragadi Video చూస్తే అది విశ్లేషణ కంటే ఒక పిఆర్ ప్రయత్నంగా కనిపిస్తుంది. ప్రతి విమర్శకు తలదించకుండా కొన్నింటిని అంగీకరించగలిగితేనే ప్రజలు గౌరవిస్తారు. బ్రాండ్ ఇమేజ్ అనేది మాట్లాడే మాటల్లో కాదు, చూపించే ప్రవర్తనలో తేలుతుంది. ఎన్ని పిఆర్ వీడియోలు పెట్టినా అవి ఎక్కువ రోజులు పనిచేయవు. ఓసారి ట్రెండ్ అవుతాయి అంతే. ప్రతి విమర్శకి అసూయ అంటూనే తప్పించుకోవటం వల్ల పబ్లిక్ను తక్కువగా అంచనా వేస్తున్నట్టే. వీడియోల్లో ఫీలింగ్స్ పెట్టి పాపులర్ అవుతామని అనుకోవడం ఇప్పుడు పనికిరాదు. ఆడియన్స్కి ఏది రియల్, ఏది ఫేక్ అని బాగా తెలుసు. సూటిగా చెప్పాలంటే పిఆర్ వాళ్ళు బ్రాండ్ను స్టార్ట్ చేయవచ్చు, కానీ బ్రాండ్ నిలబడాలంటే నిజమైన మార్పే అవసరం. Thank you.